బ్యాటింగ్ టీం అప్పటికే తొమ్మిది వికెట్లు కోల్పోయింది. మ్యాచ్లో ఓడిపోకుండా డ్రాతో బయటపడాలంటే మరో మూడు నిమిషాల పాటు ఆఖరి బ్యాటర్లు క్రీజులో నిలిస్తే చాలు. బౌలింగ్ టీంకు ఒక్క వికెట్ కావాలి. విజయం కోసం ఇరు జట్లు చివరి వరకు పోరాడాయి. ఇంగ్లాండ్ కౌంటీ క్రికెట్లో ఈ దృశ్యం ఆవిష్కృతమైంది. సోమర్సెట్ వర్సెస్ సర్రే జట్ల మధ్య జరిగిన ఉత్కంఠ మ్యాచ్ ఫ్యాన్స్ను ఉర్రూతలూగించింది. ఈ మ్యాచ్లో సోమర్సెట్ తొలుత బ్యాటింగ్ చేసింది. మొదటి ఇన్నింగ్స్లో మూడు వందల పదిహేడు పరుగులు చేసింది. అనంతరం సర్రే తొలి ఇన్నింగ్స్లో మూడు వందల ఇరవై ఒక్క పరుగులు చేసింది. దీంతో సర్రేకు నాలుగు పరుగుల తొలి ఇన్నింగ్స్ ఆధిక్యం లభించింది. అనంతరం ఇన్నింగ్స్లో రెండు వందల ఇరవై నాలుగు పరుగులకు ఆల్అవుట్ అయింది. దీంతో సర్రే ముందు రెండు వందల ఇరవై ఒక్క పరుగుల లక్ష్యం నిలిచింది. ఈ లక్ష్యాన్ని ఛేదించేందుకు బరిలోకి దిగిన సర్రే మ్యాచ్ చివరి రోజు ఆట మరో మూడు నిమిషాల్లో ముగుస్తుందనగా తొమ్మిది వికెట్లు కోల్పోయి నూట తొమ్మిది స్కోర్ వద్ద నిలిచింది. వికెట్ తీసి గెలవాలని భావించిన సోమర్సెట్ అద్భుత ప్లాన్ వేసింది. వికెట్ కీపర్, బౌలర్ కాకుండా మిగిలిన తొమ్మిది మంది ఆటగాళ్లు కూడా బ్యాటర్ పక్కనే ఫీల్డింగ్ సెట్ చేసింది. లీచ్ వేసిన బంతిని బ్యాటర్ వార్రెల్ అడ్డుకునేందుకు విఫలయత్నం చేశాడు. బాల్ బ్యాట్ను తాకకుండా ప్యాడ్లను తాకింది. ఎల్బీడబ్ల్యూ కోసం సోమర్సెట్ ఆటగాళ్లు అపీల్ చేయగా అంపైర్ వేలెత్తడం క్షణాల్లో జరిగింది. దీంతో సర్రే నూట తొమ్మిది పరుగులకు ఆల్అవుట్ కావడంతో సోమర్సెట్ నూట పదకొండు పరుగుల తేడాతో విజయాన్ని సాధించింది. కాగా సోమర్సెట్కు చెందిన పదకొండు మంది ఆటగాళ్లు, సర్రేకు చెందిన ఇద్దరు బ్యాటర్లు, మొత్తం పదమూడు మంది ఒకే ఫ్రేమ్లో కనిపించారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.